కాన్ వచ్చేసి మనకు టోటల్ ఈ వెరైటీ చూద్దాం అంటే చెన్నై, ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గా చెన్నై అంటే అనమాట. ఈ టోటల్ వచ్చేసి మనకు 60,000 ఈ విధంగా ఆర్డర్ చేశారు. ఈ స్టాక్ మొత్తం వాళ్ళదే అనుకుంటా. వచ్చేసి మనకు గోడౌన్లో తీసుకొచ్చాను మిమ్మల్ని డైరెక్ట్గా. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Aruna textile factory outlet. Friends, ఈ రోజు నేను మీకోసం కలెక్షన్ వచ్చేసి మనకు గోడౌన్లో తీసుకొచ్చాను మిమ్మల్ని డైరెక్ట్గా. గోడౌన్లో ఏ విధంగా స్టాక్ ఉంటుంది, ఏ విధంగా వెళ్తాయి అండ్ ఏ విధంగా పార్సల్ ప్యాకింగ్ అవుతుంది, ఏ విధంగా డైరెక్ట్ కస్టమర్కి రీచ్ అవుతాయి, ప్రతి ఒక్క డీటెయిల్ ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఫస్ట్ వచ్చేసి మనకు ఈ టైప్లో మీరు చూసుకోవచ్చండి బాక్స్ ఐటెంలో. ఇది ఓన్లీ శాంపుల్ మాత్రం. ఇక్కడ కూడా మనకు గోడౌన్లో మాత్రం డైలీ వేర్ నుంచి ఈ టైప్లో మీకు పోస్టర్ ఇది చూడొచ్చు, కెట్లాగ్ ఐటమ్ ప్రతి ఒక్కటికి ఇక్కడ ఈ విధంగా ప్యాకింగ్ అవ్వడం జరుగుతుందండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, కస్టమర్ కూడా ఈ విధంగా వచ్చి డైరెక్ట్ లో అంటే టోటల్ చూడడం జరుగుతుంది. అండ్ ఇక్కడ స్టాక్ కూడా మీరు అన్లిమిటెడ్ అండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్ గా ఒక కస్టమర్ ఆర్డర్ కూడా ప్లేస్ చేశారు. పేరు వచ్చేసి మనకు కాన్ వచ్చేసి మనకు టోటల్ ఈ వెరైటీ చూద్దాం అంటే చెన్నై, ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్ గా చెన్నై అంటే అనమాట. ఈ టోటల్ వచ్చేసి మనకు 60,000 ఈ విధంగా ఆర్డర్ ప్లేస్ చేశారు. ఈ స్టాక్ మొత్తం వాళ్ళదే అనుకుంటా. ఇటువైపు నెక్స్ట్ ఐటమ్ కూడా చూడొచ్చు అండి. ఇదంతా వచ్చేసి మనకు గోడౌన్లో వచ్చేసి గోడౌన్లో మనకు స్టాక్ చూసుకోవచ్చు అండి. డైలీ వేర్ ఐటమ్ నుంచి వెళ్ళి పార్టీ వేర్ వరకు ఈ టైప్ లో మీకు ఇక్కడ గోడౌన్ ఉంటుంది. గోడౌన్లో మనకు అన్లిమిటెడ్ స్టాక్ అండి. నాలుగు దుక్కులు మనం చూసుకున్నా కూడా అన్లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మొత్తం మనకైతే సముద్రమే పడున్నది. ఈ టైప్ లో మీకు పోస్టర్ ఐటమ్ కావాలనుకుంటే ఈ టైప్ లో మీకు క్లియర్ గా fancy collection daily wear item నుంచి వెళ్ళి మన దగ్గర కేవలం రేట్ వచ్చేసి 125 రూపాయలు. ఎంత? కేవలం 125 రూపాయలకే మన దగ్గర స్టార్టింగ్ అవడం జరుగుతుంది. ఈ టైప్ లో మీకు ఒకవేళ పార్టీ వేర్ ఐటమ్ కావాలనుకుంటే ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉన్నాయి. ఈ టైప్ లో చూసుకోవచ్చు అండి కలెక్షన్. టోటల్ మనకు జిమ్మిచూ మెటీరియల్లో పార్టీ వేర్ ఈ టైప్ లో ఫ్యాన్సీ కలెక్షన్ మీకు కావాలనుకుంటే మాత్రం 6 మీటర్ ప్లస్ లో ఈ విధంగా మీకు శారీ అనేది టోటల్ గా రావడం జరుగుతుంది. స్టాక్ చూసుకోవచ్చండి ఒకసారి మీరు, ఒకసారి ఇక్కడ లుక్ వైజ్ చేసుకోవచ్చు. 8 తీసుకున్నా కూడా మీరు సెట్ వైజ్ కలెక్షన్ తీసుకోవాలి. ఈ టైప్ లో మీకు ఫ్యాన్సీలో టోటల్ హ్యాండ్ వర్క్ ప్యాకింగ్ ఉన్నది కాబట్టి మీకు అర్థం కావడం లేదు. ఫ్యాన్సీ కలెక్షన్ సూపర్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. ఇగో చూసుకోవచ్చు స్టాక్ కూడా. సో అబ్బాయి వచ్చేసి ఆన్లైన్లో ఎవరైతే ఆర్డర్ ఇస్తారో డైరెక్ట్ ఇక్కడికి అబ్బాయి గోడౌన్లోకి వచ్చి ఈ విధంగా డీటెయిల్ వైజ్ చేసుకొని మనం వచ్చేసి డిజైన్ నెంబర్ చూసుకొని స్టాక్ అనేది తీయడం జరుగుతుంది. నెక్స్ట్ టైటిల్ వచ్చి అండ్ వచ్చేసి ప్యాకింగ్ సిస్టమ్ కానివ్వండి, ఈ టైప్లో ఫ్యాన్సీ కలెక్షన్ కావండి, ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇంకోటి అండి, ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇది చూడండి, మీకు fancy collection and party wear collection ఈ టైప్లో మీకు శారీ అనేది టోటల్ వర్క్ అండి.
ఇప్పుడు వెడ్డింగ్ కలెక్షన్ కూడా ఉన్నది, పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉన్నది. సో ఆ టైప్లో కలెక్షన్ తీసుకొచ్చాను, వెరైటీ చూసుకోవచ్చు. మనకు ఈ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా మీకు కలెక్షన్ కావాలి అనుకుంటే గోడలో ఉన్నాం కదా, సో ప్రతి ఒక్కరిని నేను మీకు చూపించలేకపోతున్నాను, ఓన్లీ స్టాక్ చూపిస్తున్నాను. అంటే ఎంతగానో మన దగ్గర స్టాక్ ఉంటుందో సంవత్సరంలో ప్రతి ఒక్క అంటే వచ్చేసి వాళ్ళ 12 నెలల్లో ఇక్కడ మొత్తం సీజనే సీజన్ ఉంటుంది కాబట్టి ఇది వచ్చేసి మనకు గోడంలో ఓన్లీ ఇది ఒక్క గోడను మాత్రమే. ఇంకా పైన చూసారంటే మీరు షాక్ అవుతారు, మొత్తం సముద్రం పడి ఉన్నది ఇక్కడ స్టాక్ అంతగానో ఉంటుంది. సో ఇంకేం ప్రైస్, మీరైతే అరుణ టెక్స్టైల్ ఫ్యాక్టరీ అవుట్లెట్లలో గోడన్ కూడా మీరు చూసే ఉంటారు, కౌంటర్ కూడా ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. ఇలాంటి మరికొన్ని కలెక్షన్ మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను, నేను తీసుకొస్తూ ఉంటాను. సో ఈ వీడియోలో ఏదైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోద్దండి. మా యొక్క కష్టం మొత్తం మీ గురించే. ఇంకేం ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని మొత్తం మళ్ళీ మీ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. తరకు ధన్యవాదాలు.